మారణకాండ సృష్టిస్తున్న ప్రభుత్వాలకు తెలియని ఒక విషయం ఏమిటంటే, చంపడం కంటే ఒక అద్భుతమైన పని ఉంది మనం చేయగలిగే పని. చంపడం కంటే అంతకంటే ఒక గొప్ప పని ఉంది మనం చేయగలిగే పని, మాట్లాడుకోవడం. చంపడం కంటే గొప్ప పని మాట్లాడుకోవడం. కూర్చొని మాట్లాడుకుంటే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఇవాళ ఆదివాసులు చనిపోకూడదు, పోలీసులు చనిపోకూడదు, మావోయిస్టులు చనిపోకూడదు, ఎవ్వరూ చనిపోకూడదు అంటే అక్రాస్ the table కూర్చొని మాట్లాడుకోవాలి మనం. వాళ్ళు వాళ్ళు చెప్తున్న సమస్యలు ఏంటో వినాలి. వినగలిగే శక్తి ప్రభుత్వానికి ఉండాలి. చంపే శక్తి కాదు ప్రభుత్వానికి ఉండాల్సింది. ప్రజలు ఏం చెప్తున్నారు, ఉద్యమకారులు ఏం చెప్తున్నారు, ఆదివాసులు ఏం చెప్తున్నారు అనేది వినగలిగే శక్తి ప్రభుత్వానికి ఉండాలి. కూర్చొని మాట్లాడాలి. సమస్య ఏమిటి, పరిష్కారం ఏమిటి, ఆ పరిష్కారం కాకపోతే ఇంకో పరిష్కారం ఏమైనా ఉంటుందా, ఇట్లా ఆలోచించే శక్తి ప్రభుత్వానికి ఉండాలి, చంపే శక్తి కాదు. ఇంకొకటి, మంగ్లీ సోడి అనే ఆరు నెలల ఆదివాసీ పసిపాప చనిపోయింది పోలీసు తూటాలు తగిలి. ఇవాళ ఇజ్రాయెలీ ప్రభుత్వం అధికారికంగా చెప్పింది ఏమిటంటే, హమాస్ కాదు గిమాస్ కాదు భయ్, మేము చిట్ట చివరి పసిపాపను చంపడమే మా అంతిమ లక్ష్యం అని అధికారికంగా ప్రకటించింది. అట్లా మీ మీరు కూడా మీ లక్ష్యం ఏమిటని స్పష్టంగా ప్రకటించండి. చిట్ట చివరి ఆదివాసీ పసిపాపను చంపడమే మీ అధి మీ అంతిమ లక్ష్యమా? అదే అయితే ప్రకటించండి. రాజ్యాంగంలో లేదు, ఏ చట్టంలో లేదు చిన్నపిల్లల్ని చంపాలని, ఆదివాసులను చంపాలని. అసలు ఆదివాసుల అనుమతి లేకుండా ఆదివాసీ ప్రాంతాల్లో అడుగు పెట్టడానికి ఏ పోలీసులకు హక్కు లేదు అసలు. ఇవాళ బీహార్లో ఉగ్రవాదులు ఉన్నారు, కాశ్మీర్లోకి ఉగ్రవాదులు వస్తున్నారు. ఎట్లా వస్తున్నారు? మూడు లక్షల సైనిక బలగాలను, మూడు లక్షల సైనికులను, మిలిటరీని ఆదివాసీ ప్రాంతాల్లో కూర్చోబెడితే, అక్కడ హత్యలు చేపిస్తే కాశ్మీర్లో ఎందుకు చదవ ఎందుకు హత్యలు కావు? బీహార్లోకి ఉగ్రవాదులు ఎందుకు వస్తున్నారు? ముందుగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న మిలిటరీ సైన్యాన్ని వెనక్కి పంపించి బార్డర్లో కూర్చోబెట్టండి. బార్డర్లో ఉంటే కదా ప్రజలు కాపాడతారు. వాళ్ళందరినీ ఇక్కడ దింపి మమ్మల్ని చంపడానికి కాదు మీ అందరూ ఉన్నది. కాల్పుల విరమణ జరగాలి, ఫైరింగ్ ఆగిపోవాలి, శాంతి చర్చలు జరగాలి అని కోరుకుంటున్నాను.